పార్వతీపురం మన్యం జిల్లాలో పీఎం జన్మన్ పథకం కింద చేపడుతున్న గృహ నిర్మాణాలు వేగవంతం కావాలని, నెలాఖరులోగా భద్రగిరి సీహెచ్సీ ప్రారంభానికి సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండలాలలో పీఎం జన్మన్ పథకంలో మంజూరైన గృహ నిర్మాణాల ప్రగతిని కలెక్టర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం జన్మన్ కింద 5,000 వరకు గృహాలు మంజూరీ కాగా వాటిలో 1,600 గృహాలు వివిధ దశల్లో ఉన్నాయని, 130 వరకు గృహాలు పూర్తయినట్లు చెప్పారు. మిగిలిన అన్ని గృహాలు డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి కావాల్సి ఉందని, అందులో భాగంగా క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకునేందుకు పర్యటనకు వచ్చినట్లు పేర్కొన్నారు. ఇంటికి అవసరమైన అన్ని పనులను వీలైనంత త్వరగా పూర్తి చేసి సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. ఈ పర్యటనలో ప్రత్యేక ఉప కలెక్టర్ ధర్మచంద్రారెడ్డి, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.